హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SRIKALA vlog. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనిపైన పూర్తి సమాచారాన్ని వీడియోలో క్లియర్గా మీకు తెలియజేస్తాను. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూడండి. అప్పుడే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మరి రైతులకు అన్నదాత సుఖీభవ పథకంలో పాటుగా మరొక పథకం ద్వారా రైతులకు కూడా పదివేల రూపాయలు చొప్పున నగదు జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నమాట. దీనిపై పూర్తి సమాచారం వీడియోలో డీ డీటెయిల్గా చెప్తున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నారో వాళ్ళు ఒక లైక్ కొట్టి షేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అనేవి ఎప్పుడు జమ అవుతాయా అని. ఎందుకంటే మరి రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల కారణంగా చాలామంది రైతులు తీవ్రంగా నష్టపోయా పోయారండి. మరి ఈ రైతులు అందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బుల్ని తొందరగా రిలీజ్ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మనకి నవంబర్ పది నుంచి కూడా కూటమిలో మరి ఈ యొక్క కాంబినేషన్ సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ సమావేశంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కీలక నిర్ణయాలైతే తీసుకురాబోతుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీంతో పాటుగా పంట తీవ్రంగా నష్టపోయిన రైతులకు ఎవరు ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున వెంటనే ఆర్థిక సహాయం అందజేయాలని చెప్పేసి ఈ మొత్తం కూడా వీలైనంత త్వరగా రైతుల ఖాతాలోకి జమ సహాయాన్ని సంవత్సరానికి అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఈ మొత్తం మనకి గత ప్రభుత్వంలో చూసినట్లయితే గనుక ప్రతి సంవత్సరం కూడా పదమూడు వేల ఐదు వందల ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని కూడా మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచడం అయితే జరిగింది. భారీగా పెంచడం జరిగిందండి. ఈ పెంచిన మొత్తాన్ని కూడా మూడు విడతల్లో అందజేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర వాటాగా, అదేవిధంగా మిగిలిన ఆరు వేల రూపాయలు కేంద్రం వాటాగా ఉన్నాయి. కేంద్రం నుంచి కూడా రైతులందరికీ ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలు చొప్పున ఖాతాలోకి డబ్బులైతే జమ చేస్తున్నారు. మన పిఎం మోడీ గారు అయితే ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల ద్వారా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇంకా ఇరవై ఒక్కో విడతల డబ్బుల కోసం రైతులు అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇరవై ఒకటో విడత కోసం ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బుల్ని ఎప్పుడైతే విడుదల చేస్తారో అదే రోజున మనకి రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తామంటే అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి ద్వారా ఇప్పటి ద్వారా రెండు ఇరవై విడుదలగా రైతులు ఖాతాలలోకి జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు చొప్పున వచ్చాయండి. అదే నెలలో అప్పుడే మరి మనకి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు కూడా ఏడు వేల రూపాయలు అవి కలిపి విడుదల చేయడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ ఆగస్టు తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నెలలో గడిచిపోయి అయినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు ఇంకా విడుదల కాలేదు. ఈ డబ్బులు విడుదల కోసం రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ పథకం పిఎం కిసాన్ పథకం సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున డబ్బులైతే అకౌంట్లోకి జమ చేస్తున్నారు. ఈ సమస సమయపాలన ప్రకారం ఇరవయో విడత ఆగస్టులో వచ్చిందన్న ఇరవై ఒకటో విడత నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో రావాలి. అయితే కొన్ని కారణాల వల్ల ఇంకా నవంబర్ నెలలో వచ్చేసినా కానీ దీనిపై ఇంకా క్లారిటీ అనేది రా రాలేదండి. నాలుగు రాష్ట్రాలు ముందస్తు ప్రయోజనంలో దేశాలు నాలుగు రాష్ట్రాలు రైతులకు కేంద్రం ప్రభుత్వం ఇరవై ఒకటో విడత డబ్బుల్ని ముందుగానే అందించింది. భారీ వర్షాల కారణంగా పంట నష్టం సంబంధించిన ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ రాష్ట్రాలకు ఈ యొక్క ఇరవై ఒకటో విడత డబ్బుల ద్వారా ప్రయోజనం పొందడం అయితే జరిగింది. మిగిలిన రాష్ట్రాలకు చెందిన రైతులకు కూడా వెంటనే డబ్బులు చేయాలని చెప్పి పిఎం మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకి నాలుగు రాష్ట్రాలలో తీవ్రంగా వరదలు రావటం కారణంగా తీవ్రంగా రైతులందరూ కూడా చేతికందు అందుకున్న పంటని చేతికి రాకుండానే తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగింది. పైన తెలిపిన నాలుగు రాష్ట్రాలు రైతులకు రెండు వేల రూపాయలు చొప్పున ఇరవై ఒకటో విడత సొమ్ము సెప్టెంబర్ చివరి వారాలలో జమ చేయడం అయితే జరిగింది. అయితే ప్రకృతి విద్యుత్తు విపత్తు సమయంలో కేంద్రం తీసుకుంటుంది ఈ నిర్ణయం. రైతులకు తాత్కాలికంగా కొంత ఊరటని ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. బీహార్ ఎన్నికల ప్రభావం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడుదల సమయంలో బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు అనేది జరిగాయి. నవంబర్ ఆరు ఆరున మొదటి దశ, నవంబర్ పదకొండవ రెండవ దశ పోలింగ్ అనేది జరిగింది. నవంబర్ పదకొండు, నవంబర్ పద్నాలుగు ఓట్లు లెక్కింపు అనేది పూర్తి పూర్తవుతుంది. ఎన్నికలు కూడా అమల్లో ఉన్న ఉన్నందున ఈ నిధులపై ఆంక్షలు ఉన్నాయి. అందువల్ల ఇరవై ఒకటో విడతల డబ్బులు ఆలస్యమైంది చెప్పి చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంటే మరి మనకి నవంబర్ పద్నాలుగు తర్వాత నుంచి ఈ యొక్క కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులనైతే జమ జమ చేస్తామన్నమాట. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అందించేవంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల్ని కూడా అయితే అవుతాయండి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఏపీ రాష్ట్రం వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు తీవ్రంగా నష్టపోయి వారందరికీ కూడా రైతులు ఎవరైతే తీవ్రంగా పంట నష్టపోయి అలాంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ప్రకటించడం జరిగింది. అంటే మనకు రైతులు వేసిన పంట ప్రకారం ఎకరానికి పదివేల రూపాయలు నుంచి యాభై వేల రూపాయల వరకు ఈ యొక్క పంట నష్టపరిహారం అయితే ఉంటుందన్నమాట. అంటే మీరు వేసిన పంట బట్టి ఈ యొక్క నష్టపరిహారం అనేది అధికారపడి ఉంటుంది. రైతులు ఎక్కడో ఆందోళన చెందవద్దు, తీవ్రంగా ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పేసి రైతులకు భరోసాని ఇస్తూ వెంటనే ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను చాలామంది పంట అయితే తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగింది. మరి ఎలాంటి రైతులకు అందరికి కూడా మేము ముందుగా అందుకున్నాము, రైతులను అందరూ కూడా ఎక్కడ ఆందోళన చెందవద్దు అని చెప్పేసి ముందుగానే మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఈ డబ్బుల్ని ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటుగా ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకునింది. రైతులకు అండగా నిలిచేందుకు పౌర సరఫరాల ఖాతాలలో కీలక సంస్కరణలకు సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి మనోహరి ప్రకటన చేశారండి. రైతులలో మాట్లాడి ఈ పరిస్థితుల్లో చ మార్పులు చేసేందుకు ప్రయత్నించామని చెప్పారు. తేమ శాతంలో పారదర్శకత లేకపోవడం రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్పుకొచ్చారని. తాజాగా నిర్ణయంలో భాగంగా ధాన్యం సేకరణ, చెల్లింపు విధానంపై స్పష్టత కూడా ఇచ్చార ఇచ్చారండి. ఏపీ ప్రభుత్వం ఈసారి ఖరీఫ్ మాసానికి యాభై లక్షల రూపాయలు మెట్రిక్ టన్నుల మేర ధాన్యం కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. అంటే పన్నెండు వేల రెండు వందల కోట్లు విలువైన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమయ్యింది. స్టాండింగ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని నాలుగు కోట్ల గోతాలకు కూడా సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారండి. గత ప్రభుత్వం కొన్ని సందర్భాలలో ఆరు నెలలు నుంచి తొమ్మిది నెలల వరకు బకాయిలు ఇవ్వలేదని చెప్పేసి ఆయన మరొకసారి గుర్తు చేయడం జరిగింది. అంటే దాదాపు పదహారు వందల డెబ్బై కోట్లు బకాయిలను గత ప్రభుత్వం వదిలి వెళ్ళిందని ఆయన విమర్శించడం కూడా జరిగింది. దాదాపు ఎనభై ఏడు ధాన్యం కొనుగోలు డబ్బుల్ని నలభై ఎనిమిది గంటల్లోనే మేము ఇచ్చామని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈసారి ఇంకా ఆ సమయాన్ని తగ్గించి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసే తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే పేమెంట్ చేసేయాలి ప్రయత్నాలు చేసే చేస్తున్నారు. ఉదయం పన్నెండు గంటలకు, మధ్యాహ్నం రెండు గంటలకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటలకు ధాన్యం అమ్మిన రోజువారీ పేమెంట్ చేస్తామని, అంటే కేవలం రెండు గంటల్లోనే డబ్బులు అన్ని అనేవి చెల్లిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ మేరకు ఈ విషయం రైతులు ఇంకా చాలా ఊరటని ఇస్తుందని చెప్ చెప్పుకోవచ్చండి. వాట్సాప్ ద్వారా ధాన్యం కొనుగోలు అవకాశం కూడా ఇస్తామని ఈ సీజన్లో రైతులు ఇప్పటికే ఈ సౌకర్యాన్ని వాడుతున్నారని చెప్పి మరి పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ వెల్లడించారండి. నవంబర్ పద్ పదకొండు నవంబర్లో పదకొండు లక్షలు, డిసెంబర్లో ఇరవై ఐదు లక్షలు, జనవరిలో ఎనిమిది లక్షలు, ఫిబ్రవరిలో మూడు లక్షలు, మార్చిలో మరో నాలుగు లక్షలు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఆయన తెలిపారు. జనవరి నుంచి జిల్లా హెడ్ క్వార్టర్లో గోధుమ కేజీ పద్దెనిమిది రూపాయలకు అంది అందించాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే మరి మనకు జనవరి నెల నుంచి కూడా మరి మనకు ఈ యొక్క రేషన్ ద్వారా గోధుమలు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకునింది. అదేవిధంగా దీంతో పాటుగా పథకం విషయంలో కూడా నవంబర్ ముప్పై వరకు కూడా మూడో విడత కొనుగోలు కొనసాగుతుంది చెప్పి ఆయన స్పష్టం చేశారు.